Good morning everyone. ఈరోజు మనము ఏపీ TET APPLICATION ఎలా ఫిల్ చేయాలనే విషయం గురించి తెలుసుకుందాం. మొదటగా మనము క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత సెర్చ్ బార్లో ఏపీ టెట్ అని టైప్ చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎంటర్ చేయగానే మనకి ఒక కొత్త వాల్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ వాల్లో మొదటగా వచ్చే ఏపీ టెట్ ఫిబ్రవరి 2024 అనే ఆప్షన్ని ఎంచుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత దాన్ని క్లిక్ చేయగానే ఇలాగా గవర్నమెంట్ సైట్ యొక్క వాలు ఓపెన్ అయితే అవుతుందన్నమాట. దాని తర్వాత ఆ వాల్లో సిలబస్ ఫస్ట్ ఉంటుంది. మనకి ఈ టెట్కి సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే ఇవ్వబడింది అనమాట. దాని తర్వాత నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ పూర్తి సమాచారం ఈ నోటిఫికేషన్ దాంట్లో క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది పూర్తిగా ఇక్కడ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇన్ఫర్మేషన్, ఈ నోటిఫికేషన్ సంబంధించిన కొంత సమాచారం ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంటుంది. దాని తర్వాత షెడ్యూల్, ఏపీ టెట్ షెడ్యూలు ఎప్పుడు ఏం జరుగుతుందనే విషయం పూర్తిగా దీంట్లో వివరించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ టెట్ అప్లికేషన్ను పూర్తి చేయాలంటే మొదటగా పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే మన అప్లికేషన్ని ఫిలప్ చేయొచ్చు అనమాట. దీని తర్వాత దీనిలో ఇంకొకటి ఏమి ఇచ్చారంటే మీకు ఏపీ టెట్ 2018 ఓల్డ్ బ్యాచ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు అనమాట. దాంతోపాటు దీనిలో కొన్ని జీవో నెంబర్లు కూడా ఇచ్చారు. ఆ జీవో నెంబర్లో ఈ టెట్కి సంబంధించిన సందేహాలు ఏమైనా ఉంటే ఈ జీవోని పూర్తిగా మీరు చదివిన తర్వాత అర్థం చేసుకొని దానికి సంబంధించిన ఆ సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మొదటగా మనము అప్లికేషన్లోకి ఫిల్ చేయడంలోకి వెళ్ళిపోదాం. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. మొదటగా మనము పేమెంట్లోకి వెళ్ళాలన్నమాట. ఆ పేమెంట్లోకి క్లిక్ here to payment దగ్గర క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు క్లిక్ చేయగానే మొదటగా మీకు మీరు దరఖాస్తు చేయదలిసిన పేపర్స్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి అని ఒక నోట్ అయితే వస్తుందన్నమాట. అంటే దీన్ని క్లోజ్ చేయాల్సి వస్తుంది. అంటే మనము ఇక్కడ ఏ అయితే ఎగ్జామ్లకైతే మనము ఎలిజిబుల్ అయ్యామో ఆ ఎగ్జామ్లకు సంబంధించి అన్నిటిని మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. మొదటగా ఇక్కడ స్టూడెంట్ నేమ్ అయితే మనము ఇవ్వాల్సి ఉంటుంది. మనకు స్టూడెంట్ యొక్క నేము ఎస్ఎస్సిలో ఎలాగైతే ఉంటుందో అలాగే మనము టైప్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. వేరే రకంగా ఏ రకంగా కూడా మనము ఇవ్వడానికి వీలు లేదనమాట. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎస్ఎస్సిలో ఎలాగైతే ఉంటుందో అలాగే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా మనం డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయగానే మన యొక్క వయసు సంవత్సర ఇయర్స్, మంత్స్, డేస్తో పాటు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. దాని తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబరు, మీరు ప్రజెంట్ వర్కింగ్లో ఉన్న నెంబరు ప్లస్ ఆ నెంబర్ మనము ఎప్పుడు వాడుతుండే విధంగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే భవిష్యత్తులో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సమాచారము ఆ మొబైల్ నెంబర్కి వెళ్తుందన్నమాట ఈ టెట్కి సంబంధించి. తర్వాత do you belongs to Andhra Pradesh state అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారైతే ఎస్ అని, కాదు నాన్ లోకల్ అయితే నో అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత పేపర్ 1A అనగా SGT 1 to 5 classes regular స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు పేపర్ 1 సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. పేపర్ 1B అంటే 1 to 5 classes special స్కూల్స్ని టీచ్ చేసేవారు దీన్ని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళు పేపర్ 2Aని, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారు 2Aని సెలెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. దాని తర్వాత లాంగ్వేజ్ టీచర్స్ పేపర్ 2Aలో మీరు ఏ లాంగ్వేజ్ అయితే ఎలిజిబుల్ అయితే ఉన్నారో ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 2Bలో 6 to 8 class special schools అనే వాటికి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఇక్కడ క్లిక్ చేయాల్సి వస్తుంది అనమాట. ఒక్కొక్క పేపర్కి 750 రూపాయలు అయితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎన్ని పేపర్లు సెలెక్ట్ చేసుకుంటే అన్ని 750 రూపాయలు అడిషనల్ అవుతుంది. ఒకసారి చూసారంటే ఒక పేపర్ సెలెక్ట్ చేసినప్పుడు 750 రూపాయలు ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అయిందనమాట. రెండవ పేపర్ సెలెక్ట్ చేసిన వెంటనే అది 1500గా మార్పు జరిగింది. అంటే మీరు ఎన్ని పేపర్లు సెలెక్ట్ చేసుకుంటే అన్ని 750 రూపాయలు అయితే మాత్రం కట్ అవ్వడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ మనము ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ జాగ్రత్తగా తప్పులు ఇవ్వకుండా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి పేమెంట్ అయిపోయిన తర్వాత ఆధార్ కార్డు చేంజ్ చేయడానికి అవకాశం అయితే లేదనమాట. ఇక్కడ జాగ్రత్తగా క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎలాగైతే ఉందో అలాగే క్యాప్చర్ కోడ్ని ఎంటర్ చేసి కింద I accept terms and condition మీద చెక్ బాక్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. కింద మళ్ళీ తర్వాత ప్రివ్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రివ్యూ మీద ఇలా క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్, క్యాండిడేట్ నేమ్ అయితేనేమి, date of birth, mobile number, Aadhaar number, amount, మీరు సెలెక్ట్ చేసిన పేపర్ అన్నీ వరుసగా వస్తాయి. మీరు ఏదైతే కరెక్ట్గా పెట్టారో లేదో చెక్ చేసుకుని అది ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ప్రొసీడ్ ఫర్ పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పెట్టిన డీటెయిల్స్లో ఏదైనా తప్పులు ఉంటే ఎడిట్ చేసి మళ్ళీ దాన్ని మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రొసీడ్ టు పేమెంట్ ఇవ్వగానే ఇలా చివరగా proceed for payment verify all details అని మీద ఇమ్మంటారా అని ఓకే అని వస్తుందన్నమాట. అప్పుడు మనం ఓకే మీద క్లిక్ చేయగానే ఇలా పేమెంట్ మోడ్లో ఉండే మరి ఒక వాలు ఓపెన్ జరగడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అంటే మనకి పేమెంట్ మెథడ్లు రెండే ఇచ్చారు. ఆ రెండిట్లో క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ మన దగ్గర ఉంచుకున్నట్లయితే దానిలో ఏదో ఒక పేమెంట్ మోడ్ ద్వారా ఆ అమౌంట్ అయితే మనము ఆ పేమెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు ఏ కార్డు అయితే మీ డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు మీద ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. వీసా కానీ మాస్టర్ కార్డు కానీ రూపే కానీ ఏదో ఒకటి కార్డు మీద ఉంటుంది, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎంటర్ your card number అది సెలెక్ట్ చేసుకోగానే ఎంటర్ your card number అని వస్తుంది. అంటే మీ కార్డు మీద ఉన్న నెంబర్ని అయితే అక్కడైతే ఇచ్చేయాల్సి వస్తుంది అనమాట. ఆ కార్డు మీద ఉన్న నెంబరు ఇచ్చిన తర్వాత కింద మీరు ఎంటర్ కార్డు హోల్డర్ నేమ్ ఉంటుంది అనమాట. కార్డు మీద అయితే ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతే ఏటీఎం కార్డు మీద ఎలాగుందో సేమ్ అలాగే ఇస్తేనే పేమెంట్ సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని తర్వాత ఎక్స్పైరీ డేట్, ఏటీఎం కార్డు మీద ఉండే ఎక్స్పైరీ డేటు ఏదైతే ఉందో కరెక్ట్గా చూసి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఎక్స్పైరీ ఇయర్ ఏ సంవత్సరంలో అయితే ఎక్స్పైర్ అవుతుందో ఆ ఇయర్ని మనము సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత సివివి అంటే ఏటీఎం వెనక ఉండే సివి నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇది వేసిన తర్వాత పే now మీద క్లిక్ చేయాల్సి వస్తుంది. ఇలా క్లిక్ చేయగానే ఒక కొత్త వాల్ అయితే మనకి ఓపెన్ అవుతుంది అనమాట. ఈ కొత్త వాల్ ఓపెన్ అవ్వగానే ఎంటర్ వన్ టైం పాస్వర్డ్ అంటే మీ మొబైల్ ఏ బ్యాంక్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చుంటారో ఆ మొబైల్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆ ఓటీపీని జాగ్రత్తగా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకనగా ఆ ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎంటర్ చేస్తేనే పేమెంట్ సక్సెస్ అనేది అవుతుంది. నెక్స్ట్ మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే పేమెంట్ ఆటోమేటిక్గా తీసుకొని ఇలా మనకి క్యాండిడేట్ యొక్క క్యాండిడేట్ పేమెంట్ సక్సెస్ అయినట్టు టెట్కి సంబంధించిన యూజర్ ఐడి, దానికి సంబంధించిన పేమెంటు ట్రాన్సాక్షన్ ఐడి రెండు, రెఫరెన్స్ ఐడి రెండు మనకి రావడం జరుగుతుంది. దీన్ని మనము సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకనగా భవిష్యత్తులో మనకి ఈ యొక్క పేమెంట్ రిసిప్ట్ కూడా అడిగే అవకాశం లేకపోలేదన్నమాట. కాబట్టి దీన్ని కూడా మనము సేవ్ చేసుకొని ఒక దగ్గర ఉంచుకోవాల్సి వస్తుందన్నమాట. దీన్ని ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు దీన్ని మీ యొక్క ల్యాప్టాప్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు, దాన్ని ప్రింట్ మీద క్లిక్ చేశారంటే ఈ విధంగా మీ ప్రింటు మీద ఒక కొత్త వాల్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ కొత్త వాల్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సేవ్ యాజ్ PDF అని క్లిక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అది ఒక కొత్త వాల్ ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు పేమెంట్ అని టైప్ చేసుకోవచ్చు. దాన్ని మీరు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఫోల్డర్లో సెలెక్ట్ చేసుకొని అంటే అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలంటే మొదటగా మనము క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్లాల్సి ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్లో మన యొక్క క్యాండిడేట్ ఐడి మనకి పేమెంట్లో చేసిన తర్వాత వచ్చిన రిసిప్ట్లో ఉంటుందన్నమాట. ఆ రిసిప్ట్లో ఉండే క్యాండిడేట్ ఐడి టెట్ అని స్టార్టింగ్తో మనకు ఒక నెంబర్తో అయితే ఉంటుందన్నమాట. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మనం ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే మనం అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఇచ్చామో అదే డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ని అయితే జాగ్రత్తగా చూస్తూ దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ ఇవ్వగానే లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ ఇవ్వగానే ఇలాగా ఒక వాల్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ వాల్లో మనం ఆల్రెడీ పేమెంట్ చేసినప్పుడు ఏదైతే ఉన్నదో అదే పేరు, ఆ టెట్ యొక్క ఐడి నెంబర్ రావడం జరుగుతుందన్నమాట. అది ఆ పేమెంట్ కూడా ఏ టైంకి జరిగింది, ఏ డేట్లో జరిగింది అనేది కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. అప్లికేషన్ డీటెయిల్స్ జస్ట్ మనకి date of birth, ID, mobile number మాత్రమే ఉంటుంది. తర్వాత పోస్ట్ యొక్క క్వాలిఫికేషన్స్ ఇక్కడ మనకి ఏమీ కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము అప్లికేషన్ని చూడాలనుకుంటే ఇక్కడ క్యాండిడేట్ సర్వీస్లోకి వెళ్లాల్సి ఉంటుంది. క్యాండిడేట్ సర్వీస్లో టెట్ అప్లికేషన్ ఫామ్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. టెట్ అప్లికేషన్ ఫామ్ని ఇలా ఎంచుకోగానే మొదటగా మనకి I have read the information bulletin and notification వస్తుంది. దాని మీద మనము క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత are appearing for professional course exam for exam this year and మీరు ఈ ఇయర్ ఈ ప్రొఫెషనల్ కోర్సులో చదువుతూ ఉన్నట్లయితే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అయితే ఎస్ అని, ఆల్రెడీ కంప్లీటెడ్ అయితే నో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత have you appear TET cum TRT, TET cum TRT మీరు రాసుంటే రాసి పాస్ అవ్వడం కానీ, లేదా మీరు దాన్ని క్వాలిఫై అయి ఉంటే ఎస్ అని, లేదంటే రాయకుండా ఉన్నా లేదా ఫెయిల్ అయి ఉన్నా నో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. Have you appeared previous AP TET exams, ప్రీవియస్గా మీరు ఏమైనా టెట్ ఎగ్జామ్స్ రాసి ఉంటే ఎస్ అని, లేదు అంటే నో అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎస్ మీద క్లిక్ చేస్తే ప్రీవియస్గా మీరు రాసిన టెట్ ఏ టెట్ ఏ ఇయర్లో ఏ టెట్ రాశారు, ఆ టెట్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది ఇక్కడ ఎన్ని మార్కులు ఎంటర్ చేయకపోయినా ఆ హాల్ టికెట్ నెంబర్ మీరు ఇచ్చారంటే ఏవైతే ఎక్కువ మార్కులు ఉంటాయో ఆ మార్కులు మాత్రమే మీకు కన్సిడర్ చేయబడుతుంది అనమాట. దాని తర్వాత మీకు ఆల్రెడీ మీరు ఏ టెట్ అప్లై చేయకపోయినా లేదా ఏ టెట్ మీరు క్వాలిఫై కాకపోయినా ఆల్రెడీ దీన్ని ఏం చేస్తారంటే నో మీద క్లిక్ చేయాల్సి ఉందన్నమాట. మీరు అప్లికెంట్ నేము ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఏమైనా చేంజెస్ ఉంటే ఇక్కడ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత జెండర్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దాంతో డేట్ ఆఫ్ బర్త్ మనము పేమెంట్ అప్పుడు ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇచ్చామో ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆటోమేటిక్గా అలాగే వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఫాదర్ నేమ్ అయితే మనము ఎంట్రీ చేయాల్సి వస్తుంది. అది మన ఎస్ఎస్సిలో ఏదైతే ఉందో అలాగే మనము స్పెల్లింగ్స్ మిస్టేక్ లేకుండా విత్ స్పేస్ కూడా కరెక్ట్గా చూసుకొని అయితే ఇవ్వాల్సి వస్తుంది అనమాట. తర్వాత మదర్ నేమ్ కూడా ఎలాగైతే మనము ఆ ఫాదర్ నేమ్ చూసి ఇచ్చామో అదేవిధంగా దీన్ని చూసేయాల్సి వస్తుంది. కొంతమందికి ఎస్ఎస్సిలో మదర్ నేమ్ ఉండదు, అయినా కూడా మనము ఆ మదర్ నేమ్ని ఏదో ఒక దాంట్లో ఆధార్ కార్డు కానీ లేదా ఏదన్నా సపోర్టెడ్ డాక్యుమెంట్లో చూసి కరెక్ట్గా నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క కమ్యూనిటీ అయితే అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత do you belongs to Andhra Pradesh state ఆటోమేటిక్గా మనం ఇంతకుముందు ఎస్ పెట్టాం కాబట్టి అది ఎస్లోనే ఉండిపోతుంది. మీ if differently abled అంటే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో కూడా విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మొదటి ఆప్షన్ చెక్ బాక్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. రెండోది హియరింగ్ ఇంపైర్డ్ అయితే రెండోది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మూడోది క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు జనరల్ అయితే నో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. దాని తర్వాత క్వశ్చన్ పేపర్ మీడియం మీరు అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క క్వశ్చన్ పేపరు ఇంగ్లీష్లో ఖచ్చితంగా వస్తుంది. ఇంగ్లీష్ కాకుండా వేరే యొక్క లాంగ్వేజ్ మీరు ఏదైతే సెలెక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తెలుగు అంటే ఇప్పుడు ఈ పేపరు మనం తెలుగు సెలెక్ట్ చేసుకున్నాము అంటే ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజ్ల్లో అంటే రెండు లాంగ్వేజ్ల్లో మీకు ఆ పేపర్ రావడం అయితే జరుగుతుందన్నమాట. మీరు అదేవిధంగా ఎవరైనా హిందీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఈ పేపర్ ఇంగ్లీష్ మరియు హిందీలో రావడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఏ లాంగ్వేజ్ని అయితే సెలెక్ట్ చేయాలనుకుంటున్నారో దాన్ని చూసి సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ ఎస్జిటికి మీరు ఏ కోర్సును అయితే కంప్లీట్ చేశారో ఆ కోర్సుని మీరు జాగ్రత్తగా చదివి అది మీరు ఏదైతే కంప్లీట్ చేస్తున్నారో దాన్ని మీరు ఇక్కడ చెక్ బాక్స్ ద్వారా క్లిక్ చేయాలి. తర్వాత మీరు మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో మొదటి ఆప్షన్ ఏంటంటే ఇంటర్మీడియట్ మీరు 50% మార్క్స్తో పాస్ అయ్యి 2 సంవత్సరాల డిప్లొమా కోర్సుని మీరు కంప్లీట్ చేసినైతే మొదటి ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. రెండవది ఏంటంటే సేమ్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఉండాలి, 45% మార్క్స్ ఉండాలి, 2 years diploma course కూడా కంప్లీట్ అయ్యి ఉండాలి. అది according with the NCTE recognition అయి ఉండాలన్నమాట. అది ఎక్కడైతే మీరు చేసుంటారో NCTE recognition అయిన ఆ యొక్క దాంట్లో మాత్రమే మీరు చేసుంటే మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. దాని తర్వాత 50% మార్క్స్తో పాటు బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేసి ఉండాలంటే 4 years సంబంధించి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. దానికి కాకుండా ఇంటర్మీడియట్తో పాటు 2 years diploma in education special education చేసిన వాళ్ళు కూడా థర్డ్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత గ్రాడ్యుయేషన్తో పాటు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ వాటిను మీకు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. తర్వాత గ్రాడ్యుయేషన్తో పాటు బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బిఎడ్ చేసిన వాళ్ళు ఇక్కడ ఎంచుకోవడానికి ఆప్షన్ కూడా మనకి ఇచ్చి ఉన్నారు. తర్వాత మీరు ఈ అప్లికేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక్కసారి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఇది సెలెక్ట్ చేసేసిన తర్వాత కింద డిస్టిక్ అడుగుతుంది. మీకు ప్రజెంట్ మనకి ఉమ్మడి మీద జరుగుతుంది కాబట్టి ఉమ్మడి డిస్టిక్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. తర్వాత మీ యొక్క మండలాన్ని మీరు ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా మండలము, డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీ యొక్క విలేజ్ యొక్క నేమ్ని మీరైతే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీ యొక్క విలేజ్ని మీరు జాగ్రత్తగా ఎక్కడైతే ఎంటర్ చేయాలనుకుంటున్నారో జాగ్రత్తగా చూసి ఎంచుకోవాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ మీ యొక్క డోర్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా వేయాల్సి ఉందన్నమాట. నెక్స్ట్ మీ యొక్క స్ట్రీట్ని మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. స్ట్రీట్తో పాటు మీ యొక్క ఏరియాను కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ పిన్ కోడ్ని అయితే మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. జాగ్రత్తగా మీ యొక్క ఏరియా పిన్ కోడ్ను ఇక్కడైతే ఇచ్చేసేయండి. మీకు ఇక్కడ మెయిల్ అడిగింది, మీకు మీ యొక్క మెయిల్ ఏదైతే ఉందో మీరు ఇక్కడ జాగ్రత్తగా ఇచ్చేయవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ ఎస్ఎస్సి యొక్క హాల్ టికెట్ నెంబరు మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుందన్నమాట. ఎస్ఎస్సిలో మీరు అందుకే ఎస్ఎస్సి సర్టిఫికెట్ని జాగ్రత్తగా పెట్టుకున్న తర్వాత మాత్రమే అప్లికేషన్ చేస్తే ఈజీగా అయిపోతుందన్నమాట. మీరు అప్లికేషన్లో ఒక్కసారి చూసినట్టయితే ఎస్ఎస్సికి సంబంధించిన పూర్తి ఎస్ఎస్సిలో ఎలా ఉందో సమాచారం అలాగే ఇవ్వాలి కాబట్టి ఇలాగే హాల్ టికెట్ నెంబర్ను కూడా ఇచ్చేయండి అనమాట. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్, మీరు ఏమన్నా ఆర్మీలో కానీ ఇంకెక్కడన్నా పనిచేసి ఉంటే వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద వస్తారు. వాళ్ళు అప్లికబుల్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని క్లిక్ చేయాల్సి వస్తుంది అనమాట.
మీరు are you willing to appear examination on 8/3 Mahashivratri రోజు కూడా ఎగ్జాము రాయదలుచుకుంటే ఎస్ అని, లేదు మేము మహాశివరాత్రి రోజు ఎగ్జామ్ రాయలేము అనుకుంటే నో అని క్లిక్ చేయాల్సిందనమాట. ఇక్కడ మీకు సెంటర్స్ 6 ప్రయారిటీస్ ఇచ్చుంటారు. మనం యాడ్ చేసుకోవాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ 6 ఆప్షన్స్ అయితే ప్రిఫరెన్స్ కింద మనం అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మొదటగా మీకు ఏదైతే సెంటర్ ఇవ్వాలనుకుంటున్నారో అది మీరు ఆ డిస్టిక్ని అయితే ఎంచుకోవాల్సి ఉందన్నమాట. ఈ ఎంచుకున్న తర్వాత మీరు 6 ఆప్షన్లు అయితే ఖచ్చితంగా 6 ఆప్షన్లు అయితే మీరు ఖచ్చితంగా మీరు ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. 6 ఆప్షన్లలో మీ ఇష్టం వచ్చిన డిస్టిక్ని మీరు ఎంచుకొని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఒకసారి చూడండి, ఒక్కసారి సెలెక్ట్ చేసుకున్న డిస్టిక్ని మరలా సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే చిత్తూరు ఆల్రెడీ చూడండి, చిత్తూరు ఆల్రెడీ సెలెక్టెడ్ అని చూపిస్తుంది అనమాట. కాబట్టి ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న దాంట్లో కాకుండా వేరే డిస్టిక్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. దాని తర్వాత మీరు ఇది 6 ఆప్షన్లు అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఎక్కడైనా సరే చూడండి, ఇక్కడ 6 ఆప్షన్లు ఇచ్చిన తర్వాత మాత్రమే సబ్మిట్కి వెళ్తుంది. ముందుగా సబ్మిట్ చేసేదానికి అవకాశం అయితే లేదు. తర్వాత ఇక్కడ యాడ్ మోర్ సెంటర్స్, 6 కన్నా ఎక్కువ సెంటర్లు ఇచ్చేదానికి మీకు అవకాశం అయితే ఇచ్చున్నారు. ఇక్కడ నోట్లు మనకి ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. At least 6 examination centres entry is mandatory, అంటే ఖచ్చితంగా 6 ఎగ్జామినేషన్ సెంటర్లు అయితే ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత మనము ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్ ఒకే ఫైల్లో ఉండేటట్లు ఫోటో యొక్క విడ్త్ 3.5 సెంటీమీటర్స్ గాను హైటు 4.5 సెంటీమీటర్స్ గాను ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. దాని తర్వాత సిగ్నేచర్ యొక్క స్పేసు 1.5 సెంటీమీటర్స్ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ యొక్క ఫైలు ఎలా ఉండాలంటే జేపీజీ కానీ జేపీఈజీ కానీ ఫార్మేట్లో ఉండాలి. దాని తర్వాత ఈ ఫైల్ యొక్క సైజు 150 KB లోపల ఉండాలి. దాని తర్వాత ఈ యొక్క ఫోటో కింద సిగ్నేచరు బ్లాక్ ఇంక్తో మాత్రమే పెట్టాలి. ఇక్కడ మీరు జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే బ్లాక్ ఇంక్తో కాకుండా బ్లూ ఇంక్తో పెట్టేదానికి పెట్టకూడదు అనమాట. బ్లాక్ ఇంక్తో మాత్రమే పెట్టాలి. ఇలా మీరు ఆ ఫోటోని ఎలా క్రియేట్ చేసుకోవాలి, మీ సెల్లోని ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే విషయాన్ని మీకు మేము తర్వాత వేరే వీడియోలో మీకు తెలియజేస్తాం అనమాట. ఇలా క్రియేట్ చేసుకున్న ఫోటోని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ I accept the above declaration మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏపీ టెట్ మనము ఏమైతే ఫిల్ చేసామో ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ జాగ్రత్తగా మీరు పరిశీలించి కరెక్ట్గా ఉన్నట్లయితే మీరు సబ్మిషన్ మీద, లేదు ఏదైనా చేంజెస్ చేయాలనుకుంటే ఎడిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఎడిటింగ్ ఆప్షన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేని కారణంగా మొదటగా మీరు జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇలా సబ్మిట్ అయిపోయి మీ యొక్క సైటు ఎలా ఉంది, సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా ఉందని మీరు ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ అని, గుడ్ అయితే గుడ్ అని, యావరేజ్ అయితే యావరేజ్ అని, పూర్ అయితే పూర్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు కామెంట్ కూడా మీరు పెట్టాలనుకుంటే పెట్టేయవచ్చు అనమాట. లేదు వద్దనుకుంటే మీరు సబ్మిట్ మీద వద్దనుకుంటే క్లోజ్ చేసేయవచ్చు, పెట్టాలనుకుంటే సబ్మిట్ ఫీడ్బ్యాక్ మీద క్లిక్ చేయొచ్చు అనమాట. దాని తర్వాత మీరు ఈ application successfully completed your application with AP TET February 2024 అని ఇలా వచ్చి టైం డేట్తో పాటు మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన అప్లికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ అప్లికేషన్ని టెట్ ప్రింట్ అని మీద ఆల్రెడీ మీకు సెలెక్ట్ అయిపోయి ఉంటుంది. మీకు ప్రింట్ కావాల్సిన వాళ్ళు ప్రింట్ మీద క్లిక్ ఇవ్వగానే ఇలా మనకి సైడ్లో ఒక వాల్ ఓపెన్ అవుతుంది. ఈ వాల్లో మనకు సేవ్ మీద క్లిక్ ఇచ్చామంటే సేవ్ ఆటోమేటిక్గా మీకు సేవ్ కాడికి వెళ్తుంది. మీరు ఏ ఫోల్డర్లో అయితే సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోల్డర్లో పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ ఫైల్ నేమ్ అప్లికేషన్ మీరు ఏ నేమ్ అయితే మీరు దానికి పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ నేమ్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఏ నేమ్ అయితే ఆ నేమ్ మీరు ఇచ్చుకొని దాన్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇచ్చే అప్లికేషను భవిష్యత్తులో మీరు ఈ జాబ్కి ఎలిజిబుల్ అయిన తర్వాత ఈ అప్లికేషన్ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ అప్లికేషన్ని జాగ్రత్త చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ అప్లికేషన్ని సేవ్ చేసేసేవచ్చు. సేవ్ చేసిన అప్లికేషన్ మీకు మీ వాళ్ళలో అయిపోతుంది అనమాట. ఈ విధంగా సేవ్ అయిపోతుంది. ప్రింట్ కావాల్సి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు టెట్ అప్లికేషన్ అయితే జాగ్రత్తగా వీడియోను అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే మీరు టెట్ అప్లికేషన్ పూర్తి చేయాలి. లేదు మీరు తొందరపడి చేశారంటే ఆ అప్లికేషన్ మీకు ఇంక తర్వాత చేయడానికి అవకాశం లేదన్నమాట. అందులోనూ మీకు ఒక్కసారి ఇచ్చిన ఆధార్ కార్డు రెండోసారి ఇవ్వడానికి అవకాశం అయితే లేదు. ఒకసారి మాత్రమే మీరు అప్లికేషన్ చేయడానికి వీలవుతుంది.
ఇంకోటి ఏంటంటే మీరు అప్లికేషన్ని ఒక అప్లికేషన్కి లేదా రెండు అప్లికేషన్లు లేదా మూడు ఎగ్జామ్లకి మీరు ఎలిజిబుల్ అయితే మూడు అప్లికేషన్ సంబంధించిన పేమెంట్ను ఒకేసారి మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరలా మరలా మీరు పేమెంట్ చేయడానికి అవకాశం అయితే లేదు. Thank you for watching. మీకు మా యొక్క వీడియో నచ్చినట్లయితే please subscribe and share. Thank you.